హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు నేను కాకరకాయ ఉల్లికారం అనేది ఎప్పుడులా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. అలానే మనకి మూడు నాలుగు రోజుల పాటు నిలువ ఉంటుందండి ఇది. ఇంక మనం ప్రాసెస్ చూసేద్దామండి. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొంచెం సేపు హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర అయితే ఒక one and half spoon add చేసుకోండి. అలానే మీడియం సైజు ఉల్లిపాయలని ఒక ఐదు కట్ చేసుకొని వేసుకోండి. మనకి జీలకర్ర చిటపట్లాడేంత వరకు ఉంచుకోండి. తర్వాత ఐదు మీడియం సైజు ఉల్లిపాయలను అయితే కట్ చేసి వేసుకోండి. అవి కూడా బాగా ఫ్రై అవ్వనివ్వండి. మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ రానవసరం లేదండి. నార్మల్గా ఒక పచ్చివాసన పోతే సరిపోతుందండి. ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కుక్ అయితే మనకి సరిపోతుంది. దాంట్లోకి ఒక పది నుంచి పదిహేను వెల్లుల్లి రెబ్బలను అయితే యాడ్ చేసుకోండి. మనం వెల్లుల్లి ఎక్కువ వేసుకున్నా ఏం కాదండి, మనకి వెల్లుల్లి ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం ఎక్కువ యాడ్ చేసుకున్నా ఏం ఏం అవ్వదండి. ఇది మనం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చింతపండును అయితే యాడ్ చేసుకొని అవన్నీ కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. ఇది కొంచెం ప్రాసెస్ ఎక్కువగానే ఉంటుందండి. అయినా మనం చేసుకుంటే కనుక మూడు నాలుగు రోజుల పాటు తినొచ్చండి. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా కమ్మగా ఉంటుందండి ఈ కాకరకాయ ఉల్లికారం అనేది. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మనకి ఎక్కువసేపు వేయించాల్సిన పని లేదండి. కొంచెం సేపు వేగితే సరిపోతుందండి. కొంచెం సేపు ఆగిన తర్వాత అది మొత్తాన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత మళ్ళీ మనం ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ యాడ్ చేసుకొని అందులో ఏమేమి వేసుకోవాలనేది చెప్తానండి నేను. కాకరకాయ కారం ఎప్పుడులా కాకుండా ఇలా చేసుకోండి, మనకి చాలా కమ్మగా ఉంటుంది తినడానికి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే ఇంకా సూపర్గా ఉంటుందండి. ఇంకా కొంచెం ఆయిల్ ఇంకొంచెం బాండీలో ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. అది కూడా ఆల్రెడీ హీట్ అయ్యే ఉంటుంది కాబట్టి మళ్ళీ ఇంకొన్ని అయితే యాడ్ చేసుకొని మనం ఫ్రై చేసుకోవాలండి. అందులో నేను ఒకటిన్నర స్పూన్ పచ్చిశనగపప్పు, అలానే ఒకటిన్నర స్పూను మినప్పప్పు, అలానే ఒకటిన్నర స్పూన్ ధనియాలు, ఇవి మూడు కూడా వేయించుకోవాలండి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా వీటన్నిటిని ఫ్రై చేసుకోండి. దగ్గరుండి వేయించుకోండి. మనకి వేగే కొద్దీ అవి మంచి స్మెల్ అనేవి వస్తాయండి. ఇంకా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం వాటిని కూడా చల్లారి పెట్టేసుకోవాలండి. ఇందాకైతే ఆనియన్, చిన్నులపాయలు వీటిని అయితే ఎలా ప్లేట్లోకి తీసుకున్నామో వీటిని కూడా అలానే చల్లారిస్తే సరిపోతుందండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక్కసారి నేను ఆనియన్స్ అవి కూడా మొత్తం వేసేసి ఇంకొకసారి ఫ్రై చేశానండి. అలా మొత్తాన్ని ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అవి చల్లారితే మనం మిక్సీ పట్టుకోవాలండి. అందులో మళ్ళీ ఇంకొన్ని యాడ్ చేయాలండి. ఏమేమి యాడ్ చేయాలని చెప్పేసి నేను చూపిస్తానండి. అలానే కొత్తగా ఎవరన్నా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో మంచి మంచి రెసిపీస్, షార్ట్స్ ఉన్నాయండి. ఖచ్చితంగా మీరు వాటన్నిటిని వీడియోస్ చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కనుక. అలానే వీడియోని మిడిల్ వరకు చూసేసి ఆపకండి, చివరి వరకు చూడండి. చూస్తేనే మీకు కంప్లీట్గా మొత్తం అనేది తెలుస్తుందండి. ఇంకొకసారి నేను ఆనియన్స్, చిన్నులపాయలు మొత్తానికి కూడా మళ్ళీ వేసి కొంచెం సేపు అలా ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా వేయించుకున్నానండి. దాంట్లోనే కొంచెం పసుపు, సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అవి యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు ఫైవ్ మినిట్స్ సరిపోతుందండి. ఫైవ్ మినిట్స్ వెయిట్ చేసుకొని మనం ఒక అలా ఉంచేసామంటే ఇంకా మళ్ళీ ప్లేట్లోకి అయితే తీసుకొని మనం చక్కగా వాటిని కూడా చల్లారి పెట్టుకోవాలండి. ఇంతలోపు మనం కాకరకాయలు అనేవి కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాం కదా, వాటన్నిటి లోపల కూడా మొత్తం తీసేయాలండి. గింజలతో సహా తీసేస్తే మనకి స్టఫింగ్ పెట్టడానికి చాలా బాగుంటుందండి. ఇంకా నేను అవి కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. కాకరకాయ ముక్కలను అయితే ఆల్రెడీ నేను మొత్తం శుభ్రం చేసేసి లోపలంతా క్లీన్ చేసి పెట్టానండి. అవి ఎలా ఉన్నాయో మీకు చూపిస్తానండి. మళ్ళీ ఇదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకొని మనం ఈ కాకరకాయ ముక్కలు నేను చూపిస్తున్నట్టు మీరు కట్ చేసుకొని లోపల గింజలు మొత్తం కూడా తీసేయండి. అప్పుడే మనకు స్టఫింగ్ పెట్టడానికి కుదురుతుందండి. ఇంకా అవన్నీ కూడా వేసేసుకుని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా ఫ్రై చేసుకోండి దగ్గరుండి. మనం ఎక్కువ వేగనవసరం లేదండి, ఒక మాదిరిగా వేగినా సరిపోతుంది. కాకపోతే ఈ కాకరకాయ ఉల్లికారం అనేది కాకరకాయ కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి ఈ ఉల్లికారం టేస్ట్ అనేది దీనికి బ్యాలెన్స్డ్గా సరిపోతుందండి. దాంతోపాటు తింటూ ఉంటే మనకి ఆ చేదు అనేది అంతగా తెలియదండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎలా వచ్చిందో ఏంటో నాకు కమెంట్ చేయండి. ఇంకా అవి కూడా దగ్గరుండి బాగా ఫ్రై చేసేసుకున్నానండి. కొంచెం మెత్తబడి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేయాల్సిన పని లేదండి. ఈలోపు మనం ఏం చేద్దామంటే కాకరకాయ ముక్కలు వేగేలోపు మనం ప్లేట్లో తీసి పెట్టుకున్న స్టఫ్ ఉంది కదండి, ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు అదంతా కూడా దాంట్లోనే రెండు స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకోండి. అందులో మీరు వేసుకోవాలనుకుంటే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని అవి చల్లారిన తర్వాత మొత్తాన్ని మిక్సీ పట్టుకుంటే మనకి ఇంకా ఉల్లికారం అనేది రెడీ అయిపోతుందండి. ఈలోపు ఆ కాకరకాయ ముక్కలు అనేవి ఫ్రై అయినాయో లేదో చూసుకుందామండి. అవి కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇంకా అవి చూడండి ఇలా వస్తే సరిపోతుందండి. మనకి ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం సేపు ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇంకా అది చల్లారి పెట్టేసుకుంటే పక్కన పెట్టేసుకోండి, చల్లారిపోతాయి.
దాన్ని మిక్సీ పట్టేసుకున్నామంటే మనకి ఉల్లికారం అనేది రెడీ అయిపోతుందండి. నిజంగా చెప్తున్నానండి, ఆ మిక్సీ పట్టిన ఉల్లికారంలో కొంచెం నెయ్యి వేసుకొని తిన్నా చాలా కమ్మగా ఉందండి. నిజంగా నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చిందండి. కాకరకాయలోకి వేయడం కన్నా కూడా ముందే ఒక ముద్ద రెండు ముద్దలు నెయ్యి వేసుకొని తినేసానండి. ఇంకా ఈ కాకరకాయ ముక్కలను కూడా ఒక ప్లేట్లోకి తీసుకున్నానండి. ఇవి కూడా కొంచెం సేపు చల్లారాలండి. చల్లారితే మనం స్టఫ్ పెట్టడానికి కుదురుతుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. ఎక్కువ నీళ్ళు అయితే యాడ్ చేయొద్దండి. ఎక్కువ నీళ్ళు వేసామంటే మనకి నిలవ ఉండదండి. ఒకవేళ మరీ గట్టిగా ఉందనుకుంటే చాలా కొంచెం వాటర్ అయితే మీరు యాడ్ చేసుకోండి. ఇంకా స్టఫింగ్ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా ముక్కల లోపలంతా కూడా పెట్టేసుకోండి. మిగిలిపోయిందన్నీ అనుకోవద్దండి. ఆ మిగిలిపోయిన దాన్ని కూడా మనం చక్కగా ఈ కాకరకాయ ఉల్లికారంలో వేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు చక్కగా నిదానంగా లోపలంతా కూడా ఈ స్టఫ్ అనేది పెట్టేసుకోండి. మనం తినేటప్పుడు లోపల ఈ ముక్క తీసి ఈ ఉల్లికారం అనేది చాలా బాగా ఉంటుందండి టేస్ట్. మనం అన్నంలో కలుపుకొని తిన్నప్పుడు అయితే. ఇలా నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. అలానే నా ఛానల్లో షార్ట్స్ ఉన్నాయండి. షార్ట్స్లో మంచి మంచి టిప్స్ అయితే చెప్తూ ఉంటానండి. ఆ టిప్స్ని కూడా మీరు ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా నేను స్టఫింగ్ అయితే పెట్టేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకున్నానండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఇంకా ముక్కలన్నింటినీ కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోండి. మనకి ఈ ఉల్లికారం కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు కూడా దగ్గరుండి ఫ్రై చేసుకోండి. మనకు అడుగు అంటాలండి. అడుగు అంటితే మనకి దీని టేస్ట్ అనేది బాగుంటుంది. కారం ఎప్పుడైనా సరే నూనెలో వేగి అడుగంటితే ఆ టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. అలానే మీరు కూడా ఈ కారాన్ని అనేది అడుగంటే వరకు చక్కగా ముక్కలను అయితే ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి అలా వదిలేసేయండి. మనం చక్కగా ఉల్లికారం ఫ్లేవర్ అంతా కూడా ఈ కాకరకాయ ముక్కలకు అనేది పట్టుకుంటుంది. ఇదిగోండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు మళ్ళీ కొంచెం టర్న్ చేసుకొని ఇంకోవైపు కూడా బాగా కాలనివ్వండి. మనకి ఈ ఉల్లికారం అనేది అడుగు అంటాలండి. అడుగంటితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా మళ్ళీ ఇది ప్రాసెస్ అంతా కూడా అవడానికి మనకి టెన్ మినిట్స్ అయినా పడుతుందండి. ఇంకా మిగిలిపోయిన మీకు ఆ ఉల్లికారం పేస్ట్ అనేది ఉంటే కదా, దీంట్లోనే వేసేసుకోండి. మనకి అన్నంలో కలుపుకొని తినడానికి చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఉల్లికారం వేసుకొని తిన్నామంటే ఈ చలికాలంలో వర్షాకాలంలో మనకి స్పైసీగా తినాలనిపిస్తుంది కదండి. అలాంటి వాళ్ళకి ఈ కాకరకాయ కారం రెండు మూడు రోజులైనా నిలవ ఉంటుందండి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా కమ్మగా ఉంటుంది. ఎప్పుడులా కాకుండా ఇలా చేసుకున్నారంటే మనకి చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you.